దగ్గర నిజాం కాలేజీలో వంద మంది పోలీసులు, ఎస్ఐలు, సిఐలు అందరు నిజాం కాలేజీనే ఈరోజు ప్రిన్సిపాల్ కి ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అంటే ప్రిన్సిపాల్ ఏమైనా ఎమ్మెల్యేనా, మినిస్టరా, ముఖ్యమంత్రి ఏంటి ప్రిన్సిపాల్? ఎన్సీసీ చేసే విద్యార్థులకు ఎగ్జామ్ రాయనియాడు. మూడు వందల అరవై మూడు వందల నుండి నాలుగు నాలుగు వందల మంది విద్యార్థులు ఎగ్జామ్ కి హాజరు కావడం లేదు. మొన్న నుండి సార్ దండం పెడతాం, మీ కాళ్ళు మొక్కుతాం సార్ అన్నా సరే కానీ పోలీసులు పెట్టి ఈరోజు పోలీసులు నాకు ఒకటి అర్థం కాదు, మీ జీరో పర్సెంట్ అటెండెన్స్ ఉందని పోలీసులు అడుగుతున్నారు. అంటే పోలీసులు ఏమైనా ఫ్యాకల్టీయా, పోలీసులు ఏమైనా రిజిస్టర్సా, పోలీసులు ఏమైనా ప్రిన్సిపాలా, లేకుంటే ఓ ఇక్కడ పోలీసులను ఏమైనా పెట్టేసిందా సపరేట్ గా వీసీ ఏమైనా అలవాటు చేసిందా? అరే ఇంతమంది విద్యార్థులు గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన విద్యార్థులు అటెండెన్స్ వీళ్ళు క్లాస్ లోకి వచ్చినా, ఇక్కడ ఒక అబ్బాయి క్లాస్కి వచ్చినా సరే కానీ అబ్బాయికి అటెండెన్స్ వేయకుండా వీళ్ళు అబ్బాయిని ఆపడం జరిగింది. అంటే ఏంది ప్రిన్సిపాల్ మొండి వైఖరి ఏంది? బీసీ రిజిస్టర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బీసీ రిజిస్టర్ ఇంతవరకు స్పందించరా? వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు కాదా? మన బిడ్డలు కాదా? పేద బిడ్డలు కాదా? ఈరోజు వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన వీళ్ళు తల్లిదండ్రులు పుట్టిన బిడ్డలు కాదా? ఎందుకు సార్ దండం పెడతా కాళ్ళు మొక్తా అనే పరిస్థితి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. దండం పెడతా కాళ్ళు మొక్తా బాంచన్ సార్, బాంచన్ దూరం నుండి బాంచన్ సార్ అనే పరిస్థితి వచ్చినా సరే కానీ.